తెలంగాణ వాళ్ళైనా ఏంటి చేసేది sarvapindi? సో మేము కూడా చేస్తాం, ఆంధ్ర వాళ్ళం అసలు కూడా తగ్గేదే లేదనమాట sarvapindi విషయంలో అయితే. సో నేను ఒక 2 ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే అనుకున్నాను అనమాట, sarvapindi ఎలా చేయాలి తినాలని చెప్పేసి. సో చాలా వీడియోస్ అయితే చూస్తూ ఉన్నాను అనమాట. బట్ ట్రై చేయాలంటే భయం వేసేది అనమాట, కరెక్ట్గా వచ్చిద్దో రాదని చెప్పేసి. సో ఇలా ఎలా అయితే అనమాట ఇప్పుడైతే డేర్ చేసేసి చేసేసాను అనమాట. తినాలనిపించింది అయితే sorakaya ఉందన్నమాట. So at the same time ఏంటంటే అసలు ఇందులో స్నాక్స్ కూడా ఏం లేవని ఇంట్లో. సో అందుకని చెప్పేసి అయితే ట్రై చేశాను అనమాట. స్టిల్ అసలు నమ్మరు మీరు, ఎంత బాగుందంటే టేస్ట్ అంత బాగుందన్నమాట. సో సూపర్గా ఉంది. సో మా సైడ్ ఈ విధంగా సేమ్ కొద్దిగా చెక్కలు ఉంటాయి అంటారు కదా, సో చెక్కలు చేస్తారు కదా వరిపిండితో, సేమ్ కొద్దిగా అలా అనిపించింది. కానీ దాని మీద కొద్దిగా డిఫరెంట్ టేస్ట్ అయితే ఉన్నాయి, సూపర్గా వచ్చాయి అనమాట. సో నేను ఒకటేమో అట్ల పెనం ఉంటుంది కదా దోశలు వేసుకుని, సో దోశ తవా మీద అయితే చేశాను. ఇంకోటి చిన్న ముగ్గు టైప్ ఉంటుంది కదండి బాండీలు చిన్న చిన్నవి, సో దాని మీద కూడా చేసినా కూడా టేస్ట్ సేమ్ బాగున్నాయి అనమాట. సో ఈ హోల్స్ అయితే ఫుల్ హైలైట్ అండి. అసలు వస్తుందో లేదో, అప్పం సరిగ్గా వస్తుందో లేదో ఇరిగిపోద్దేమో అనుకున్నాను, కానీ సూపర్గా వచ్చింది. సో కానీ ఫస్ట్ టైం తిన్నా కదా కొద్దిగా కొత్తగా అయితే ఉందన్నమాట, కానీ బాగుంది. సో మళ్ళీ చేసుకుని తినాలన్నంత టేస్ట్ అయితే ఉంది. సో నా సర్వపిండికి ఒక లైక్ ఇవ్వచ్చు.